హాయ్ అండి. ఇప్పుడు వర్షాకాలం వచ్చేస్తుంది కదా, మంచి మంచి మొక్కలు తీసుకోవాలి, ఇంట్లో వేసుకోవాలి. ఆడవాళ్ళకి ఇదే కదా పని ఇప్పుడు. అందుకనేసి డైరెక్ట్గా నర్సరీకి వచ్చేసాం. ఫస్ట్ వచ్చేసాం, ఒక ఒక నెల తర్వాత ముందు వచ్చేసాం. అప్పుడు ఒక ట్వంటీ ప్లాంట్స్ తీసుకున్నాం. అవి సరిపోలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చాం అనమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇప్పుడైతే పళ్ళ మొక్కలు తీసుకున్నాం. నేరేడు ఒకటి, లక్ష్మణ ఫలం ఒకటి, రామ్ ఫలం ఒకటి, ఇలా తీసుకుంటే ఆరోగ్యానికి ఏది మంచిదో అన్నది అలాంటి ఫలాలన్నీ తీసుకున్నాం. ఇవి ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇందులో కూడా చాలా రకాలు తీసుకున్నాం. అవి మేము ఏమేమి తీసుకున్నాం అనేది మా ఇంట్లో ఉండే మొక్కలు మీకు తప్పకుండా చూపిస్తాను. ఇక్కడ ముందు చూడండి, చాలా బాగున్నాయి చూడండి. చిన్న చిన్న చెట్లకే మామిడికాయలు పిందులు వేసేసినాయి. ఇలాంటిదే ఒకటి నేను తీసుకున్నాను. అది మినిమం ఒక జానా ఉంటుంది అంతే మొక్క. ఆ మొక్కకి రెండు గుత్తులు వేసినాయి మామిడికాయలు. అది చూపిస్తాను నేను. ఇది ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇవి కూడా మొత్తం అన్నీ ఇలా ఎండ తగలకుండా ఒక ప్లేస్ పెడతారు. మీకు షార్ట్ వీడియోలో పెట్టాను ఇది. ఇవి కూడా చాలా రకాలు ఉన్నాయి. వీటి ప్లే పేర్లు చెప్పాలంటే నా వల్ల కాదు, ఎందుకంటే ఇందులో అసలు పేర్లే తెలియదు నాకు. ఇంక చూడండి, ఇది ఒకటే తెలుసు నాకు, మనీ ప్లాంట్ అంటారు కదా, ఇది ఒకటి తెలుసు. చాలా బాగున్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి. ఎందుకంటే వర్షాకాలం వచ్చేస్తుంది, ఇప్పుడు మొక్కలు పెంచుకుంటే బాగా పెరుగుతాయి అన్నమాట. ఎండాకాలంలో మొక్కలు చనిపోతాయి కదా, అందుకనేసి ఈ టైంలో తీసుకుంటే బాగుంటుంది. అందుకే కొత్త ఇల్లు తీసుకున్నాం కదా, అక్కడ మంచి మంచి ప్లాంట్స్ వేసుకోవాలని చాలా ఇష్టపడ్డాను. అందుకనేసి గులాబీ మొక్కలు, నెక్స్ట్ మందారంలో ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు తీసేసుకున్నాను. ఇంకా వదిలిందే ఛాన్స్ అని మొత్తం తీసుకోవాలనిపించేసింది, అంత బాగున్నాయి అనమాట. ఇక్కడ కుండీలు ఉన్నాయి. కుండీలు కూడా కొన్ని రకాలు తీసుకున్నాను. కొన్ని రకాలు అయితే నేను ఆన్లైన్లో తెప్పించాను. ఇక్కడ ఏంటంటే నేను వచ్చి మామూలుగా వెళ్ళే దారిలో నాకు ఈ నర్సరీ వేమగిరి దాటిన తర్వాత ఈ నర్సరీ బాగా అనిపించింది. అందుకు వెంటనే దిగి ఇక్కడ కొన్ని వెరైటీస్ అన్నా ఉంటాయి చూడండి. ఈ మొక్క వచ్చి ఫోర్ హండ్రెడ్ అట. ఇది ఇండోర్ ప్లాంట్ అనమాట. చాలా బాగున్నాయి అన్నీ, రకరకాల ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయన్నమాట. రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, మరీ రీజనబుల్గా ఉన్నాయని ఏం చెప్పలేను నేను. కొందరికి నచ్చవచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. కానీ ఇక్కడ మాత్రం డెకరేషన్ చాలా బాగా పెట్టారనమాట. చూపిస్తాను మీకు. బుద్ధుడి విగ్రహం పెట్టి దానిపైన రావి చెట్టు కూడా చాలా బాగుంది. అవన్నీ చాలా బాగా పెట్టారనమాట. అందుకనేసి బాగా అట్రాక్ట్ అయ్యాను దీనికి వెళ్ళటానికి. లోపలికి వెళ్ళిన తర్వాత నాకు కావాల్సిన ఐటమ్స్ కొన్ని వరకే దొరికినాయి. అందుకనేసి ఇక్కడ తీసుకుని తర్వాత ఇంకొక పక్క నర్సరీ ఉంది, అక్కడ కూడా బాగున్నాయి అనమాట. అక్కడ తీసుకున్నాను. ఇక్కడ కొన్ని చూపిస్తాను చూడండి. అల్లినట్లు ఉంటాయి బ్యాంబూ ట్రీ. ఇది ఇండోర్ ప్లాంటు, చిన్నగానే పెరుగుతుంది, తెలుసు కదా, వెదురు మొక్కలు అంటారు కదా, అవి కూడా ఇప్పుడు పెంచుకుంటున్నారు మనకి. చూడండి బుద్ధుడి విగ్రహం, నెక్స్ట్ రావి చెట్టు.
చాలా బాగుంది చూడటానికి, బాగుందన్నమాట. టూరిజం కూడా బాగుంటుంది ఇక్కడ చూడటానికి. మెయిన్ నాకు ఎంట్రన్స్ అట్రాక్టివ్గా అనిపించి లోపలికి వెళ్ళాలి చూడాలనిపించింది. గులాబీ మొక్కలు కూడా ఉన్నాయి, కానీ అన్ని వెరైటీస్ అనేది లేదు. ఇండోర్ ప్లాంట్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. చూడండి, గులాబీలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. లోపల వరకు వెళ్ళాం, నాకు ఇక్కడ వరకే అనిపించింది. మీరు కూడా ఈ నర్సరీ చూసి బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఇంకా పెడుతూ ఉంటాను. పక్కా నర్సరీ కూడా చాలా బాగుంది, విజిట్ చేయండి.